పోలీసుల దగ్గర కేజీలు కేజీలు డ్రగ్స్, టన్నులు టన్నులు గంజాయి ఉంటుంది. తీసుకుని వచ్చి నీ జేబులో పెట్టడం పెద్ద కష్టమైన పని కాదు. అలాగని చెప్పి చేశారని అంటలా నేను. ఏంటనేటువంటి తేలుతుంది. కానీ జరిగినటువంటి దాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఎందుకు మీరు ఎఫ్ఐఆర్లో పెట్టలేదు అనేటువంటి. ఉదయం 7:10కి అబ్బాయిని పట్టుకుంటే 4 గంటలు 5 సాయంత్రం 4:30కి ముగ్గురు కలిస్తే పట్టుకున్నామని చెప్పి ఎందుకు రాశారు? అంటే మీరే తీసుకెళ్ళి ఆ అబ్బాయిని అక్కడ సాయిబాబా గుడి దగ్గర రైల్వే న్యూ కాలనీలో తీసుకుని వెళ్ళి ఆ అబ్బాయిని మిగిలినటువంటి ఇద్దరిని ముగ్గురిని తీసుకుని వచ్చి వాళ్ళ ముగ్గురిని ఓ దగ్గర నించున్నట్టు వాళ్ళ ముగ్గురిని వీళ్ళు పట్టుకున్నట్టు ఎందుకు రాశారు ఇందులో? ఉదయం 7 గంటలకి వీళ్ళు అదుపులో తీసుకుంటే 7 గంటల నుంచి ఆయన పోలీస్ స్టేషన్లో కదా ఉండాలి. అయితే టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్లో ఉండాలి, లేదా పోనీ వాళ్ళు కేసు పెట్టినటువంటి 4th town police స్టేషన్లో ఉండాలి, లేదా వాళ్ళు పట్టుకున్నటువంటి పరిధి అయినటువంటి ఎంబీపీ పోలీస్ స్టేషన్లో ఉండాలి. ఈ మూడు దగ్గరలో లేకుండా సాయంత్రం 4:30కు రైల్వే న్యూ కాలనీకి ఎలాగొచ్చాడు? అయితే ఉదయం 7 గంటలు పట్టుకున్నటువంటి వారు పోలీసులు అయినా అయి ఉండకపోవాలి. మీ సహచరుడే చెప్తున్నాడు, వాళ్ళు టాస్క్ ఫోర్స్ పోలీసులు నాకు బాగా తెలుసు అని చెప్పి చెప్తున్నాడు.
సార్, ఇంకోటి, విశాఖపట్నం వైసీపీ నేతలు రేవు పార్టీ నిర్వహించారని ఆ వైసీపీ నాయకులే.
వైసీపీ నాయకులే అంటే ఏంటి అసలు?
అంటే ఎంతవరకు నిజం అంటున్నాం.
అంటే రేవ్ పార్టీ అంటే ఏంటి అసలు?
ఏదో పట్టాభి గారు అన్న మాకు తెలియదు.
నాకు తెలియదు, నాకు తెలియదు, మరి వాళ్ళకే తెలియదు. తెలిసిన వాళ్ళని అడుగు నువ్వు. అసలు ఆ రేవ్ పార్టీ అంటే ఏంటో తెలియదు నాకు.
వాళ్ళకి అలవాటు అంటే వాళ్ళకి తెలుసు.
వాళ్ళకి అసలు దాని అర్థం ఏంటో తెలిసిన వాళ్ళని అడుగు, నాకు తెలియని వాళ్ళు నన్ను ఏంటి అడుగు, నేను ఏంటి చెప్తాను?
మామూలుగా అవగాహన
అంటే రోజు మీ సిబిఎన్కి వస్తాడు కదా, మీ ఛానల్కి వస్తాడు కదా రోజు. ఏది?
ఏమి
సారీ ABN, CBN కదా, ABN మార్చేసుకోండి, ఎందుకు అనవసరంగా. ABN అనే బదులు CBN పెట్టుకోవచ్చు కదా, మాకు కూడా ఈజీగా ఉంటుంది. అందులో పాపం వెంకటకృష్ణ గారు, TV5లో ఆ సాంబశివరావు గారు, పాపం వాళ్ళ తాపత్రయం చూస్తే జాలేస్తుంది.
నేను ఏమైనా మాట్లాడారు?
వాళ్ళు మా స్టార్ క్యాంపెయినర్స్ రేపు పొద్దున్న మేము మళ్ళీ 2029లో అధికారంలోకి రావడానికి మాకు స్టార్ క్యాంపెయినర్స్ ఎవరంటే ABN Venkatakrishna గారు, TV5 murthy గారు, TV5 Sambasiva Rao గారు, mahaa news vamsi గారు. ఈ నలుగురు చాలు మాకు ఎవరు ప్రచారం చేయక్కర్లేదు, చాలా బాగా చేస్తున్నారు.
సార్, వంగలపూడి అనిత గారు పాయకరావుపేట ఎమ్మెల్యేనా, ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ ఉన్నారా?
నాకు ఎమ్మెల్యే పాయకరావుపేట ఎమ్మెల్యే గారు.
Home minister.
మీకా? ఏ హోమ్కి?
ఈ అందరికీ రాష్ట్ర ప్రజలు.
అందరికీ? నాకు తెలియదు మరి. ఆవిడ నా మాట విన్నాం. భారతదేశంలో ఒక సంస్కృతి సాంప్రదాయం ఉంటుంది. సంస్కారానికి సారీ నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం, అవునా కదా? నువ్వు నన్ను అమర్ గారు అని పిలిస్తే నేను రామకృష్ణ గారు అని పిలుస్తా, నువ్వు ఒరే అమరు అని పిలిస్తే నేను ఒరే రామకృష్ణ అని పిలుస్తా.
అది సహజంగా ఉండేటువంటిది. నువ్వు మమ్మల్ని ఆవిడ పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి మా నాయకుడిని అంటే నేను పాయకరావుపేట ఎమ్మెల్యే అని అంటాం.
మిమ్మల్ని ఏమనలేదు.
ఎవరినన్నా మా నాయకుడిని అంటే నన్ను అన్నట్టే, మా పార్టీలో కార్యకర్తలను అందరినీ అన్నట్టే, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేటువంటి ప్రతి కార్యకర్తని అన్నట్టే. నీకు ఉంది కదా, నోరు ఉంది కదా అని అంటే ఎక్కువ కాలం సాగదు. ఇలాంటివన్నీ చూస్తారు, చరిత్రలో చాలా జరిగిపోయినాయి. సో దయచేసి ప్రతిదానికి ఇప్పుడు ఏదో అవకాశం ఉంది, 2 కార్లు ముందు వెనకాతలు ఉన్నాయి, 4 గంటలు ముందు ముందు వెనకాతలు ఉన్నాయని చెప్పారంటే ఏది శాశ్వతం కాదు. ఈ సమాజంలో శాశ్వతం కానిది ఏంటంటే అధికారం ఒకటే. అది దయచేసి గమనించి వాళ్ళు మాట్లాడితే మంచిది. అలాగని చెప్పి అధికారం ఎప్పుడూ ఒకరి చెంతన ఉండదు కూడా. అవకాశం వచ్చినప్పుడు దాన్ని రుచి చూపిస్తాం.
Sir, Anantapuram Chaitanya DSP కావచ్చు, ఏలూరు రేంజ్ డిఐజీ కావచ్చు, విశాల్ భూమి కావచ్చు, సంజయ్ కావచ్చు, వీళ్ళందరూ అప్పట్లో ఏం చేశారు?
Thank you.
ఇప్పుడు ఐటీడీపీకి చేస్తారా పోలీసులు పార్టీ పరంగా?
ఏం చేశారు? వాళ్ళు ఏం చేశారు?
ఒక ఆయన అయితే ఐపీఎస్ రిటైర్మెంట్ రిజైన్ చేసి వెళ్ళిపోయాడు సార్.
విశాల్ సరే, ఎవరికి ఎవరి పర్సనల్ ఇంట్రెస్ట్లు వాళ్ళకు ఉంటాయి. మీరు చెప్పినటువంటి పేర్లలోనే వారికి వచ్చినటువంటి కోర్టు ఆర్డర్స్ కానీ, వచ్చినటువంటి కోర్టు ఆర్డర్స్ని కూడా ఈ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయట్లా. కేవలం ఒక కక్షపూరితమైనటువంటి ఆలోచనలతో చేసినటువంటి దానికి, అంటే నువ్వు చెప్పినట్టు చేసేటువంటి వారే అధికారులు, ఎవరైతే న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు అధికారులు కాదని చెప్పి ప్రభుత్వం అనుకుంటే మేము మాత్రం ఏం చేస్తాం? నీకు ఏబి వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళే మాకు కావాలని అనుకుంటే మేము తీసుకురాలేం కదా. అంత కమిట్మెంట్ ఉన్నటువంటి ఆఫీసర్లు మేము ఎక్కడ తీసుకురాగలం? సో ఆఫీసర్స్ అనేటువంటి వారు, ఐపీఎస్ ఐఏఎస్ అనేటువంటి వారు సొసైటీ కోసం, సమాజం కోసం హైయెస్ట్ ఎగ్జామ్స్ రాసి సొసైటీ కోసం వస్తారు. వాళ్ళని కూడా నువ్వు హింసించాలనుకుంటే ఏది చెప్పాను కదా, కాలం అధికారం ఏది ఎప్పుడు కూడా ఎవరికి శాశ్వతం కాదు. సో దయచేసి అది గమనించి ప్రభుత్వాలు ప్రవర్తించాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నా. Thank you.